వార్డు నెంబర్ సర్పంచ్ రైట్. మనం పెట్టే నీకే పెట్టాలి అందరికీ.
ఇట్లా అనగానే ఉత్తరం ముగ్గురు చేసిన ఓళ్ళు పోస్తారు, లేకుంటే నేనే కొడతాను.
మాజీ సర్పంచ్, కాబోయే సర్పంచ్ సన్మానం చేస్తున్నారు. ఏ ఇక్కడ మాజీ సర్పంచ్, కాబోయే సర్పంచ్. ఏ శాంత నీళ్ళ మెంబర్.
ఒక్క నిమిషంలా. ఓకే.
లోపు జైకా లేవు. ఏ ఇటే ఏ ఇటు చూడరా, ఏ మా మారు ఇగోరా, అరే గంగరెడ్డి ఇగో. బోలన్న మాట్లాడు.
దగ్గరికి వెళ్ళి కొడుతున్నారు.
ఫోటో ఫోటో మంచిగా రావాలి.
వార్డ్ మెంబర్ కూడా
ఎప్పుడు చెప్పుకోవాలి.
వార్డు మెంబర్ల
నీకు కూడా
అందరికి వచ్చింది వచ్చిందా?
ఓకే.
నువ్వు చెప్పు.
పదవీ విరమణ పొందుతున్న మా మిత్రుడు శ్రేయోభిలాషి, గతంలో సర్పంచ్గా పనిచేసినటువంటి ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు వాకర్స్ యూత్ ఆధ్వర్యంలో మరియు గ్రామంలోని ఉన్న యువకులు అలాగే ఆటో యూనియన్ వాళ్ళు పెద్ద మొత్తంలో ఈరోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి గంగారెడ్డి గారిని శాలువా అలాగే పూలమాలతో సత్కరించడం జరిగింది. గంగారెడ్డి గారు ఎన్నో సేవలు మాకు చేస్తూ గ్రామాన్ని ఎంతో అభివృద్ధిలో నడిపించిండు. అలాగే మున్ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే మిత్రులందరికీ ఒకటే ఒకటి చెప్తున్నా, దయచేసి అందరూ పార్టీలకు అతీతంగా కలిసిమెలిసి ఉంటూ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ పదవీ విరమణ సందర్భంగా గత ఐదు సంవత్సరాల నుంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా విలేజ్లో ఎన్నో కార్యక్రమాలలో, ఎన్నో పనులలో అన్నిటినీ ఎన్నో విధంగా డెవలప్ చేసి విలేజ్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళిండు గంగారెడ్డి ఏనుగు గంగారెడ్డి సర్పంచ్. అలాగే అతి చిన్న వయసులో విలేజ్లో అతి చిన్న వయసులో మన మంత్రివర్యులతోని అలాగే మన చుట్టుపక్కల ఉన్న సర్పంచ్లు కానీ అందరితోని కలిసి ఎన్నో కార్యక్రమంలో పాల్గొని మన విలేజ్ను మాత్రం చాలా ముందుకు తీసుకెళ్ళిండు. అతను చేసిన కార్యక్రమాలకు మేమందరము స్వాగతిస్తున్నాము, అట్లనే అందరము సంతోషపడుతున్నాము. అలాగే ఇంకా ముందు ముందు అతను ఎన్నో కార్యక్రమాల్లో ముందుకెళ్తూ ఇంకా పైకి పైగా అంచెలంచెలుగా ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము.
అబ్బా.
ఈరోజు ఎంతో ఆప్యాయంగా నన్ను అంటే వారి మధ్యలో ఉంచుకొని, వారి హృదయాలలో ఉంచుకొని వారు ఇలా సన్మానం చేయడం అంటే పదవి విరమణ వీడుకోలకి సన్మానం చేయడం అనేది వారి రుణం జీవితంలో తీర్చుకోలేను. ఎందుకనంటే ఈ విరమణ అనేటటువంటిది పదకే పదవికే కావచ్చు, కానీ ప్రజాసేవకు మాత్రం విరమణ అనేది ఉండదు. సో ఇప్పుడు నా నేనైతే గత ఐదు సంవత్సరాలల్లా నేను నేనుగా ఒక్కడిగా ఎప్పుడూ లేను. వీళ్ళందరూ వీళ్ళందరి ప్రోద్బలంతోనే ఇలా నన్ను గ్రామంలో ఎలక్షన్లలో భారీ మెజారిటీతో గెలిపించట్లో వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ భూమిక పోషించిండ్రు. అట్లనే గ్రామాభివృద్ధిలో కూడా నేను ఒక్కడిని మార్కాని చేసింది ఏమీ లేదు. వీళ్ళందరి సహాయంతో, మా వార్డు సభ్యుల సహాయంతో, నా మిత్రులందరి సహాయంతో ఇలా గ్రామం అభివృద్ధిలో పోయినాం. ఇంకా చాలా చేసేది ఉంది, మొత్తం పూర్తి కాలేదు. అది కాకుండా కానీ మేమందరం కలిసి ఒక మనబడి మననిధి అనేటటువంటిది ఏర్పాటు చేసి ఇప్పుడు పాఠశాలలు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామో అదేవిధంగా గ్రామ సేవ అనే ఒక యాప్ తయారు చేసుకొని గ్రామం కోసం ఇదే బృందం, ఈ యాభై మంది బృందం ఎప్పుడు పనిచేస్తుంది, దీనికి విరామం అనేటటువంటిది ఉండదు అనే విషయం తెలియజేస్తూ వీళ్ళందరూ ఈరోజు నన్ను ఒక సొంత అన్నదమ్ముల లెక్క, ఎందుకంటే నాకు వీళ్ళే దైవం, వీళ్ళకంటే ఎక్కువ నాకు జీవితంలో కూడా ఏది లేదు కాబట్టి వీళ్ళ రుణం ప్రతి ఒక్కరిది తీర్చుకునే అవకాశం నాకు ఇంకా భగవంతుడు కల్పించాలా, వీళ్ళందరికీ నేను రుణపడి ఉంటా ఆజన్మాంతరం అనే విషయం తెలియజేస్తూ ఈ గొప్పతనం అంతా వారిదే. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. ధన్యవాదాలు.